హాయ్ ఫ్రెండ్స్, నేను వైట్ జామున్ పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం వేగనిచ్చానండి. పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నానండి. పది తీసుకొని బాగా దూరగా వేయించుకున్నాను. పచ్చిమిర్చి మాత్రం బాగా వేగితేనే పచ్చివాసన లేకుండా బాగుంటుందండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి. కొంచెం మూత పెట్టి బాగా మగ్గనిద్దాము. బాగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. చాలు, ఈ మాత్రం వేగితే చాలు. వైట్ జామున్ ముక్కల్ని ఈ విధంగా చిన్నవిగా కట్ చేసుకున్నాను. వీటిని జస్ట్ ఒక్క వన్ టీ స్పూన్ మాత్రానికి ఆయిల్ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. వీటిల్లో వాటర్ శాతం మాత్రానికి చాలా ఎక్కువగా ఉంది. సమ్మర్లో ఇట్లాంటివి తిన్నందువల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. కానీ పండు అంత టేస్ట్ అనిపించలేదు, అందుకనేసే ఈ విధంగా ట్రై చేస్తున్నాను నేను. కర్రీలాగా పచ్చడిలాగా ట్రై చేస్తున్నాను, బాగా కుదిరినాయండి. మీ ఇంటి పక్కన కానీ మీకు అందుబాటులో కానీ ఈ పండు కానీ ఉంటే మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొంచెం బాగా మగ్గనిచ్చాను. కొంచెం సాల్టు, కొంచెం పసుపు యాడ్ చేసి ముక్క బాగా మెత్తబడేంత వరకు సిమ్లో పెట్టి మూత పెడతా వేగనిచ్చానండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు వాళ్ళకైతే ఇంకా మంచిదంటండి ఇది. మా ఊర్లో ఒకరింట్లో మాత్రానికే ఉంది ఈ చెట్టు. అక్కడి నుంచి మా మామయ్య తెచ్చాడు. ఓన్లీ ఆ ముక్కలకి సరిపడా సాల్ట్ మాత్రానికే యాడ్ చేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మూత పెడతా, మధ్య మధ్యలో వచ్చి కలిపెడతా ఆ విధంగా బాగా మెత్తంగా మగ్గనిచ్చానండి. వీటిని మనం మిక్సీ వేయము. ఓన్లీ పచ్చిమిర్చి, ధనియాలు అవి వేయించుకున్నాం కదండి, వాటి వరకు మాత్రానికే మిక్సీ వేస్తాము. ఇందులో జస్ట్ ఉసిరికాయ సైజ్ అంత చింతపండు మాత్రానికే యాడ్ చేశానండి. ఆ క్లిప్పు మిస్ అయ్యింది. ఉసిరికాయ సైజ్ అంతా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కచ్చా పచ్చగా మిక్సీ వేసుకోవాలి, బాగా మెత్తంగా అవసరం లేదండి. దీనిలోనే ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దీనిలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేశాను. కొంచెం వేగిన తర్వాత ఇంగవండి. ఇంగ వేస్తే చాలా బాగుంది టేస్ట్, మంచి సువాసన వస్తా, మధ్య మధ్యలో పప్పులు తగలుతా. మనం ముక్కలు జామున్ ముక్కలు మనం మిక్సీ వేయలేదు కదండి, జస్ట్ మగ్గనిచ్చాము. అవి కూడా ఇందులో వేసేయాలి.
అవి ఆల్రెడీ జస్ట్ మగ్గనిచ్చిన, మిక్సీ వేయలేదు కాబట్టి మధ్య మధ్యలో తగలుతా చాలా బాగుంటుందండి టేస్టు. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో మనం చింతపండు పచ్చిమిర్చి మాత్రానికే మిక్సీ వేసామండి. ఉప్పు సరిపోయిందా లేదా యాడ్ చూసుకొని చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుందండి టేస్ట్ మాత్రానికి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను అంతేను. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు కలిపెడితే సరిపోతుంది. వైట్ జామున్ పచ్చడి రెడీ అండి. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ మాత్రానికి, సూపర్గా ఉంది. ఇడ్లీలోకి దోశల్లో కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.